అందరికీ నమస్కారం మన ఛానల్కి స్వాగతం ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం మేషరాశి ఈరోజు మేషరాశి వారికి స్థిరస్థి ఒప్పందాలలో పునరాలోచనలు చేయడం మంచిది వృత్తి ఉద్యోగాలలో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది చేపట్టిన వ్యవహారాలు కొంత మందగొడిగా సాగుతాయి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి అనుకూల సంఖ్య ఒకటి వృషభ రాశి ఈరోజు వృషభ రాశి వారికి నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలుగుతాయి వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి దూర ప్రయాణాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి ఆర్థిక లావాదేవీలు అసాధీనంగా సాగుతాయి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు సోదరులతో వివాదాలను తెలివిగా పరిష్కరించుకుంటారు అనుకూల సంఖ్య నాలుగు మిథున రాశి ఈరోజు మిథున రాశి వారికి గృహమున విందు వినోద కార్యక్రమాలు నిర్వహిస్తారు చేపట్టిన పనుల్లో శ్రామాధికత పెరుగుతుంది వృత్తి వ్యాపారాలలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఉంటాయి నిరుద్యోగ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు అనుకూల సంఖ్య ఏడు కర్కాటక రాశి ఈరోజు కర్కాటక రాశి వారికి చిన్ననాటి మిత్రులతో విలువైన సమయాన్ని గడుపుతారు చేపట్టిన పనులలో నూతన ప్రణాళికలు అమలుపరిచి సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అధికారులతో మాట పట్టింపులు ఉంటాయి వ్యాపారాలలో స్వల్ప లాభాలను అందుకుంటారు కుటుంబ పెద్దలతో చిన్నపాటి మాట ఉంటాయి అనుకూల సంఖ్య నాలుగు సింహరాశి ఈరోజు సింహరాశి వారికి భూ సంబంధిత వ్యాపారస్తులకు ఆశించిన లాభాలు అందుతాయి కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు చిన్ననాటి మిత్రులతో విలువైన సమయాన్ని గడుపుతారు వృత్తి ఉద్యోగాలలో అధికారులతో మాట పట్టింపులు ఉంటాయి గృహమున కొందరు ప్రవర్తన వలన మానసికంగా ఇబ్బందికి గురి అవుతారు అనుకూల సంఖ్య ఐదు రాశి ఈరోజు కన్యా రాశి వారికి దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన వ్యాపారాలు ప్రారంభించిన ఆశించిన లాభాలు అందుకుంటారు వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి అనుకూల సంఖ్య మూడు తులారాశి ఈరోజు తులారాశి వారికి నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేస్తారు మీ ఆలోచనలు కుటుంబ సభ్యులకు నచ్చే విధంగా ఉండవు వాహన సంబంధమైన సమస్యలు కలుగుతాయి స్థిరస్థి కొనుగోలు ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి వ్యాపారాల్లో స్వంత ఆలోచనలు అమలు పరచడం మంచిది ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు ఉంటాయి అనుకూల సంఖ్య ఆరు వృచ్చిక రాశి ఈరోజు వృక్షిక రాశి వారికి శత్రు సమస్యలు తొలుగుతాయి ఆదాయ మార్గాలు సంతృప్తికరంగా సాగుతాయి సన్నిహితుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి బంధువులతో దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కొన్ని వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది అనుకూల సంఖ్య ఎనిమిది ధనుషు రాశి ఈరోజు ధనుషు రాశి వారికి గృహమున కొన్ని సంఘటనలు ఆచర్యం కలిగిస్తాయి రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అంది అవసరాలు తీరుతాయి వ్యాపార ప్రారంభనకు అవరోధాలు అధిగమించి ముందుకు సాగుతాయి బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల ఫలితాలుంటాయి అనుకూల సంఖ్య రెండు మకర రాశి ఈరోజు మకర రాశి వారికి నిరుద్యోగులకు చాలా కాలంగా వేచి చూస్తున్న అవకాశాలు అందుతాయి ఉద్యోగమున పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అనుకూల సంఖ్య ఒకటి కుంభరాశి ఈరోజు కుంభరాశి వారు సన్నిహితుల నుండి అందిన ఒక వార్త ఉత్సాహం కలిగిస్తుంది అన్ని రంగాల వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి ఉద్యోగమున పదోన్నతులు పెరుగుతాయి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు చేపట్టే పనులను ప్రాణాళిక బద్ధంగా పూర్తి చేస్తారు అనుకూల సంఖ్య ఐదు మేనరాశి ఈరోజు మీనరాశి వారు కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు చేపట్టిన పనుల్లో శ్రమ మరింత అధికమవుతుంది ఉద్యోగ విషయమై అధికారులతో చర్చలు ఫలించవు వ్యాపారాలు మందగోడిగా సాగుతాయి దీర్ఘకాలిక రుణభారం అధికమవుతుంది బంధుమిత్రులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి అనుకూల సంఖ్య ఐదు మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు